తనపల్లి జిల్లా మునగపాక మండలంలోని తోడాడ గ్రామంలో ఆధ్యాత్మిక పీఠం శ్రీ ఆదనరణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాసన కార్యక్రమా చిన్నారుల నుంచి అరవై ఏళ్ల వయసున్న వృద్ధుల వరకు ఇందులో పాల్గొని ఆసనాలు వేశారు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు ప్రక్రియ కొనసాగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సూచనలతో యోగా సాధన ఆసనాలు యోగా ఉపయోగాలను ఈ సందర్భంగా వివరించారు ఒకవైపు విశాఖ సాగర్ తీరంలో లక్షలాదిగా యోగాలో పాల్గొనగా ఇక్కడ ఓంకారపీఠంలో అదే సమయానికి యోగ ఆసనాలను వేశారు యోగా నిత్య జీవితంలో ఒక భాగం కావాలని ఆ దిశగా ప్రతి ఒక్కరూ కృషయాల నిర్వహకులు సూచించారు కార్యక్రమంలో స్వచ్ఛందంగా హాజరై ఆసనాలు వేశారు మేనేజింగ్ ట్రస్టీ సూర్యశెట్టి సుషన్న కుమార్ పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో వాసపల్లి అప్పలరాజు పాల్గొన్నారు గురు బ్రహ్మం గురుకృష్ణం గురుదేవ మహేశ్వరం గురుసాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవేన ఈరోజు మనం శ్రీ ఆదినారాయణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్ట్ ఓంకారపేటలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది ఇదే సమయానికి బీచ్లో మోడీ గారు కూడా ఇదే సమయానికి యోగాన్ని ప్రారంభించడం జరిగింది అయితే గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఈ ఓంకారపేట ఆశ్రమంలో మనం ఈ యోగాని జరుపుకోవడం జరుగుతుంది ఈ తోటాడు ఆశ్రమం నుంచి పెద్దలు యువకులు అలాగే స్కూల్ పిల్లలు కూడా ఈ పదకొండు సంవత్సరాల నుంచి యోగాని అభ్యసించడం జరుగుతుంది ఈరోజు ఇంకా విశేషంగా గ్రామంలో చాలామంది చాలామంది ఈరోజు చూస్తే చాలా ఆనందంగా ఉంది ఎంతమంది హాజరయ్యారు ఇది కంటిన్యూ ఫరెవరు సాగాలని ఆ గురుదేవుల ఆశీస్సులతో అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమం పది కాలాలు సాగాలని ఈ ఆరోగ్యం అందరూ సమకూర్చుకోవాలని కోరుకుంటూ